జై శ్రీమన్నారాయణ. రామా, అన్ని రకాల కూరగాయలు, భోజనాలు, పానీయాలు, తీపి పదార్థాలు సిద్ధం చేశాను తండ్రి రామా అని రామచంద్రుడితో గుహుడు అనగానే రాముడంటూ ఉన్నాడు, గుహ పద్భ్యాం అభిగమాచ్చైవ స్నేహ సందర్శనేన చ. గుహ, మేము వచ్చామని తెలిసి మమ్మల్ని కలుసుకోవటం కోసం కాలినడకన వచ్చావు చూసావా, అది చాలు నాయనా గుహ. నిన్ను చూస్తే నాకు కడుపు నిండిపోయింది గుహ, నిన్ను చూస్తే చాలా తృప్తిగా ఉంది. భుజాభ్యాం సాధుపీనాభ్యాం అంటూ రామచంద్రుడు సా గుహుడిని దగ్గరగా తీసుకొని గట్టిగా ఆలింగనము చేసుకుని అంటూ ఉన్నాడు, గుహ, అందరూ బాగున్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? ధనధాన్యాదులు మీకు సమృద్ధిగా ఉన్నాయా గుహ? గుహ, ఇప్పుడు నేను అడవిలో ఉన్నాను కదా, దీక్షలో ఉన్నాను. ఇప్పుడు నువ్వు ఇచ్చేవేవి నేను స్వీకరించకూడదు నాయనా. మా నాన్నగారికి మాటిచ్చా, ఈ పద్నాలుగు ఏండ్లు నేను దీక్షలో, వనవాస దీక్షలో ఉంటా. అందుకనే గుహ, నాకు వస్త్రాలేమిటో తెలుసా? నార వస్త్రాలే నాకు వస్త్రాలు. నువ్విచ్చే పీతాంబరాలు కట్టుకోకూడదు గుహ. నేనేం తినాలో తెలుసునా గుహ? పండ్లు దుంపలే తినాలే. నువ్వు ఇచ్చేటటువంటి, నువ్వు పెట్టేటటువంటి షడ్రసోపేతమైనటువంటి భోజనాలు చేయకూడదు గుహ. తాపసుడిలాగా అడవిలో నేను తిరగాలి గుహ. నువ్వు ఏర్పరిచేటటువంటి అతిథి గృహాల్లో ఉండకూడదు గుహ. నేను గడ్డి మీదనో నేల మీదనో పడుకోవాలి పద్నాలుగు ఏండ్లు. నువ్వు ఏర్పరిచినటువంటి శయనాదులని నేను వాడకూడదు నాయనా. కానీ గుహ ఒక్క మాట, నన్ను ఇంత దూరం తీసుకుని వచ్చాయి చూసావా ఈ గుర్రాలు, వీటిని బాగా చూసుకో. వీటిని నువ్వు బాగా చూసుకుంటే నన్ను చూసుకున్నట్టే. భవతా భవిష్యామి సుపూజిత. గుహ, ఈ గుర్రాలు మా నాన్నగారికి కూడా చాలా ఇష్టమైనటువంటి గుర్రాలు కనుక వీటిని ఎంతెంత బాగా నువ్వు చూసుకుంటే నన్ను అంత బాగా చూసుకున్నట్టే అని రామచంద్రుడు అనగానే వెంటనే గుహుడు తన సేవకులనందరినీ కూడా పిలిపించి గుర్రాలను గురించి వాటిని ఎంత భద్రంగా చూసుకోవాలో ఆ విషయాలన్నీ కూడా గుహుడు మిగతా వారికందరికీ చెప్పి నియమిస్తూ ఉన్నాడు.
గుహుడు తన సేవకులందరికీ చెబుతూ ఉన్నాడు, సేవకులారా, రామచంద్రుడిని తీసుకొని వచ్చినటువంటి గుర్రములని జాగ్రత్తగా చూసుకోండి అని వారందరికీ చెప్పగానే తర్వాత రామచంద్రుడు తన నారవస్త్రాన్ని ఉత్తరీయంగా ధరించి సాయంకాలం అయ్యింది గనక సంధ్యావందనం చేసుకున్నాడు శ్రీరాముడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.